Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ ఆరు వందల యాభై రూపాయల టాప్ ధర, కలికిరి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే పదహైదు కిలోల బాక్సు టాప్ ధర పడింది. కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది. వడ్డేపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే పలమనేర్ మార్కెట్ ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర, పదహైదు కిలోల బాక్సు. మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్స్లో పద్నాలుగు వందల టాప్ ధర. ఇంకా కోలార్ మార్కెట్ ఎనిమిది వందల టాప్ ధర, పదహైదు కిలోల బాక్సు. చింతామణి పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. నాసిక్ మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర, ఇరవై కిలోల బాక్స్. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది. హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. బెంగళూరు మార్కెట్ చూసుకుంటే కనుక బెంగళూరు మార్కెట్లో పదకొండు వందలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. చెన్నై తమిళనాడు మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది సూపర్గా పోతున్నాయి కదా ఫ్రెండ్స్. స్టాక్ అన్ని మార్కెట్లకు కూడా స్టాక్ అనేది చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది. అలాగే క్వాలిటీలు కొంచెం బాగుండే దానివల్ల రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే మార్నింగ్ ధరలన్నీ చూశారు కదా, ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా చింతామణి మార్కెట్ ఏడు వందల ఇరవై రూపాయలు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా అన్ని మార్కెట్లో మార్నింగ్ ధరలు చూసాము. ఇంకా నిన్న సాయంత్రం అయితే ములకలచెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయో ధరలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ కూడా ఎక్కడా స్లో లేదు ఫ్రెండ్స్. ఇరవై ఐదు కిలోల బాక్సు పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది నిన్న. ములకలచెరువు మార్కెట్ కూడా నిన్న కొంచెం ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్, బాగానే పోయింది. పదకొండు వందల ఇరవై రూపాయలు, పదకొండు వందల యాభై రూపాయలు అయితే పడింది టాప్ ధర అయితే కనుక. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా ధరలు టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఫైనల్ ధరలు అన్నమాట. మన వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనంతపురం మార్కెట్ ఏడు వందల ఎనభై రూపాయలు టాప్.